ఒంగోలు నగరంలోని మంగమూరు రోడ్డు హైవే వద్ద నూతనంగా ఏర్పాటు చేసిన రైజ్ రీడింగ్ రూమ్ను శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు ప్రారంభించారు. A P livestock development corporation chairman Sheikh రియాజ్తో కలిసి ఎమ్మెల్యే ప్రారంభించారు.
పూలు అంటే
విద్యార్థులు పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే అభ్యర్థుల కోసం ఏర్పాటు చేసిన రీడింగ్ రూమ్లో వసతుల గురించి ఎమ్మెల్యే నిర్వాహకులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం దామచర్ల మీడియాతో మాట్లాడుతూ ప్రస్తుత పోటీ ప్రపంచంలో విద్యార్థులు అభ్యర్థులు ఏకాగ్రతగా చదువుకునేందుకు ఇలాంటి రీడింగ్ రూమ్లు అవసరమని చెప్పారు. ఏసీ, నాన్ ఏసీ సౌకర్యంతో రీడింగ్ రూమ్ ఏర్పాటు చేయడం పట్ల నిర్వాహకులను అభినందించారు. కార్యక్రమంలో జనసేన జిల్లా నాయకుడు కంది రవిశంకర్, కార్పొరేటర్లు అంబూరి శ్రీను, కిట్టు, టీడీపీ నాయకుడు మోహన్, రైజ్ రీడింగ్ రూమ్ నిర్వాహకులు శివ, అవినాష్, మాధవి తదితరులు పాల్గొన్నారు.
చాలా సంతోషం. ఎందుకంటే ఇది ఒక మంచి కాన్సెప్ట్. ఈరోజు చాలా పేదవాళ్ళు ఉండే మన దగ్గర ఒంగోలు టౌన్లో చాలామంది స్లమ్ ఏరియాస్ కానీ పేదవాళ్ళు కానీ బిలో యావరేజ్ ఉండే ఫ్యామిలీస్ అంతా కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంట్లో డిస్టర్బెన్స్లు ఉంటాయి. ఎందుకంటే ఒక రూము రెండు రూముల్లో నివసిస్తూ ఉంటారు, మదరు ఫాదరు కానీ పిల్లలు కానీ అంత ఫ్యామిలీ అంతా. అలాంటి టైంలో వాళ్ళ ఇంటెన్షన్ ఏంటంటే బాగా చదువుకోవాలి, బాగా ముందుకెళ్ళాలి, మంచి ఉద్యోగం తెచ్చుకోవాలనే ఒక ఆలోచనలో ఉంటారు. అలాంటి టైంలో ఆ ఇంట్లో డిస్టర్బెన్స్లు ఉంటాయి. దానికోసం ఈరోజు ఈ ఏదైతే ఈ రీడింగ్ రూమ్స్ పెట్టారో, మొన్న ఇప్పుడు ఒంగోలులో ఇది మూడోది, మూడోదే కదా, మూడోది ఇది. ఆల్రెడీ రెండు ఉన్నాయి, ఇది మూడోది పెట్టారు. పెట్టి అలాంటి పిల్లలు కూడా చదువుకోవటానికి ఈరోజు per month sixteen hundred collect చేస్తూ ఉన్నారు. విత్ ఏసీ ఫెసిలిటీస్ ఇస్తున్నారు, నెట్ కనెక్షన్ ఇస్తున్నారు, అదేవిధంగా ట్వంటీ ఫోర్ అవర్స్ పవర్ ఇస్తున్నారు. అక్కడ ఎవరికి డిస్టర్బ్ లేకుండా వాళ్ళ డెస్క్ వాళ్ళకి, వాళ్ళ మెటీరియల్ పెట్టుకోవడానికి డెస్క్ అన్నీ కూడా ఇస్తున్నారు. దానికి వచ్చి కూర్చొని వాళ్ళు ఎంతసేపు చదువుకోవాలో, ఎంతసేపు వాళ్ళకి ఓపిక ఉంటుందో దాన్ని చదువుకుంటా వాళ్ళ బుక్స్ పెట్టుకొని మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ చదువుకోవటానికి ఇవన్నీ కూడా ఒక మంచి ఫెసిలిటీగా నేనైతే భావిస్తూ ఉన్నా. కాబట్టి ఇది హైదరాబాదు అటు సైడ్ అంతా కూడా ఎక్కువ ఉండేది. మన ఒంగోలులో కూడా దీన్ని కూడా మూడు పెట్టుకోవటం జరిగింది. దీంట్లో మన శివ ప్రత్యేకించి వాళ్ళ మదర్ కూడా వాళ్ళంతా కూడా ఇంటెన్షన్ తోటి ఈరోజు దీన్ని పెట్టడం జరిగింది. శివాకు కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. దీంట్లోనే రెండు బైఫర్కేట్ చేశారు. ఒకటేమో ఏసీది వచ్చి పదహారు వందల రూపాయలు, అది కూడా కొంచెం తక్కువ కట్టుకోలేము అనుకునే వాళ్ళకి పన్నెండు వందల రూపాయలతోటి నాన్ ఏసీ కూడా పెట్టారు. కాబట్టి చదువుకునే విద్యార్థులకి ఇది ఒక మంచి దానికి ఉపయోగపడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము అంతా కూడా తెలియజేస్తాం.
రైజ్ రీడింగ్ రూమ్ ఆరిగా శివ తమ్ముడు ఈరోజు ప్రారంభించడం, దానికి స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి చేతుల మీదుగా ఇది ప్రారంభించడం నిజంగా చాలా మంచి శుభపరిణామం. శివ గతంలో బిల్డర్గా ఉండి అభివృద్ధి చెందుతూ ఈరోజు ఎంతోమంది పేద విద్యార్థులకి చదువుకోవడానికి సౌకర్యాలు లేక సతమవుతున్న టైంలో మంచి కాన్సెప్ట్తో ఒంగోలు నగరంలో ఈ రీడింగ్ రూమ్ ఏర్పాటు చేయటం అందరికీ కూడా చాలా మంచి భవిష్యత్తు ఉండాలి పిల్లలకి. వాళ్ళందరికీ కూడా శివ ఇంకా ఎన్నో ఉపయోగ పడే విధంగా వాళ్ళ ఫెసిలిటీస్ ఇవ్వాలని చెప్పి, వ్యాపార వృద్ధిలో శివ ఇంకా పైకి రావాలని చెప్పి ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు ఒంగోలు చాలా ముందుగా ప్రతి ఒక్క విషయాల్లో ముందుకు వస్తుంది. అలాంటి కార్యక్రమం చేస్తున్న సందర్భంగా ప్రతి ఒక్కళ్ళు ఇళ్లలో స్టూడెంట్స్ కానీ, హోంవర్క్ చేసుకునే ఇండ్లలో ప్రతి ఒక్క ఎంప్లాయీస్ కానీ వీళ్ళందరికీ పవర్ అనేది పోయినప్పుడు ఇక్కడ పవర్ అనేది, నెట్ అనేది ప్రతి ఒక్కరికి కలిసి వస్తుంది కాబట్టి బాగా కామ్గా పనిచేసుకోవచ్చు. కాబట్టి ఇలాంటి సెగ్మెంట్స్ అనేది, ఇలాంటి బిజినెస్ అనేది ఎంకరేజ్ చేయడం అనేది చేస్తున్నారు శివ గారు. ఈ అన్నిటికీ ప్రతి ఒక్కళ్ళు రాబోయే రోజుల్లో ఈ కాన్సెప్ట్ అనేది అన్ని సిటీస్లో చాలా ఎక్కువగా ఉంది. ఈరోజు మనం ఓన్లీ మూడే ఉన్నాయి. ఇంకా శివ గారు ఇలాంటివన్నీ ఇంకా పెద్ద ఎక్కువ పెంచాలని చెప్పి ఆశిస్తూ ఆ భగవంతుడు వీళ్ళని ప్రార్థి వీళ్ళకి మంచి జరగాలని చెప్పి గాడ్ బ్లెస్ you Shiva.
చాలా సంతోషం. అరిగ శివ గారు మా మా ఏరియాలో మాకు దగ్గరగా మంచి రీడింగ్ రూమ్ ఒకటి ఏర్పాటు చేశారు. ఇది మా ఏరియాలో రెండోది. ఆ ఎంట్రన్స్లో ఒకటి పెట్టారు, ఈ ఎంట్రన్స్లో ఒకటి రెండోది వచ్చింది. ఇది ఎప్పుడో మనం చాలా రోజుల క్రితం, సంవత్సరాల క్రితం ఇంటర్నెట్ కేఫ్లు ఇలా వచ్చాయి. ఇప్పుడు కొత్త కాన్సెప్ట్తో ఇంటర్నెట్ ప్లస్ రీడింగ్ రూమ్స్ లాగా వచ్చినాయి. ఇప్పుడు నీట్ ప్రిపేర్ అయ్యే వాళ్ళకి కానీ, వేరే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ లేదా ఆర్థిక స్తోమత లేక ఇరుకు ఇళ్లలో ఉండే పిల్లలకి ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. దీన్ని అందరూ సద్వినియోగం చేసుకొని బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి వచ్చి ఇది రావాలని కోరుకుంటూ, అలాగే ఆల్ the best Arige Shiva గారు. Once again wishes to all your team members, family.
ఈ రైజ్ రీడింగ్ రూమ్ ఓపెన్ చేయటానికి కారణం నాకు చదువు మీద ఉన్న ఇంట్రెస్ట్తో పేద విద్యార్థులకు సహాయం చేయాలి అనే కాన్సెప్ట్తో ఈ రీజింగ్ రీడింగ్ రూమ్ ఓపెన్ చేయటం జరిగిందండి. అలాగే తక్కువ ఫీజుకి పేద విద్యార్థులకి తక్కువ ఫీజుకి చేయాలన్న ధ్యేయంతో ఇది స్టార్ట్ చేయటం జరిగింది. అలాగే ఈ కార్యక్రమము నేను చెయ్యాలి అని తలపెట్టిన తర్వాత నాకు మా హస్బెండు, నా పిల్లలు పూర్తి సపోర్టు అందించారండి. వాళ్ళకి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.